హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అఖిలేష్. ఇప్పుడు మనం ఉన్నాం ఎస్ఆర్ఆర్ రాఖీ షోరూంలో. ఇది పెద్దపల్లిలోని పోలీస్ స్టేషన్ వెనకాల ఎస్ఆర్ఆర్ గల్లీ అంటే ఎవరైనా చెప్తారు. మీరు ఇక్కడికి డైరెక్ట్గా కస్టమర్స్ రాఖీ తీసుకోవాలనుకున్నవారు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. లేదు అంటే వీడియో కాల్ ఆప్షన్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఒక్కసారి మన దగ్గర ఉన్న రాఖీ కలెక్షన్ అయితే మొత్తం చూసేద్దాం. జస్ట్ కొన్ని కొన్ని శాంపిల్స్గా అన్ని ప్రైస్ రేంజ్లలో చూపెడతాను. మన మొత్తం ఐదు ఫ్లోర్లు అండి. ఫస్ట్ అండి మన దగ్గర లూజ్ కలెక్షన్స్లో లూజ్లో మన దగ్గర సిక్స్ రూపీస్ డజన్ నుంచి అయితే స్టార్ట్ అయి ఉన్నాయి. సిక్స్ రూపీస్ డజన్ అంటే ఫిఫ్టీ పైస్ నుండి మాత్రమే ఒక రాఖీ అనేది పడుతుంది. ఈ ఫిఫ్టీ పైస్ రేంజ్లో మీకు దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. ఇది చూడొచ్చండి, ఇక్కడ six rupees, six rupees, six rupees, next eighteen rupees, twelve rupees, six rupees, six rupees, six rupees, eighteen rupees. ఇట్లా మన దగ్గర six rupees, twelve rupees, eighteen rupees, twenty four rupees, ఇట్లా ప్రైస్ రేంజ్లో ఏ ప్రైస్ రేంజ్లో కావాలన్నా మన దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి మాత్రమే కాదండి, ఆల్రెడీ కుప్పలు కుప్పలుగా రాఖీలు అయితే మా దగ్గర తయారు చేసి పక్కకు పడేసి ఉన్నాయి. అది కూడా చూపెడతాను. వేరే వాళ్ళ వీడియోస్ చూడండి, నా వీడియోస్ చూడండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, ఐటమ్ చెక్ చేసుకోండి, రేంజ్ చెక్ చేసుకోండి. ప్రతిదీ చూసిన తర్వాత మీరు రాఖీ ఈ సంవత్సరం ఎక్కడ కొనాలి, రేట్ ఎక్కడ తక్కువ పడుతుంది, ప్రైస్ రేంజ్ ఎక్కడ ఎక్కువ ఉంది, why wide range ఎక్కడ ఎక్కువ ఉంది, మొత్తం చూసిన తర్వాత డిసైడ్ కండి ఫ్రెండ్స్. మన దగ్గర ఒక్కొక్క లూజ్లో కూడా minimum minimum five hundred varieties అనేది ఈచ్ ప్రైస్ రేంజ్లో అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర ప్రతి సంవత్సరం సంవత్సరం మొత్తం తయారు చేస్తూ చేస్తూ ఇట్లా కుప్పలు చేసి పక్క పడేస్తామండి. చూడొచ్చు, మీ దగ్గర మా దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయనేది, ఎన్ని డిజైన్స్ ఉన్నాయనేది కూడా చూసుకోవచ్చు. ఇట్లా చూడొచ్చండి, ఇవన్నీ eighteen rupees, twenty four rupees, thirty rupees అదే ప్రైస్ రేంజ్లో వస్తుంది. ఇట్లా ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్. లాస్ట్ టైం బాగా ట్రెండ్ అయిన మోడల్ ఇది బటన్ మోడల్ అండి. బటన్ మోడల్లో ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఇది ఫార్టీ ఎయిట్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి సిక్స్టీ సిక్స్ రూపీస్ వరకు ఉన్నాయి. ఈసారి కూడా సేమ్ అండి, forty eight rupees, fifty four rupees, sixty rupees అదే ప్రైస్ రేంజ్లో. సింగిల్ బటన్ వస్తే ఫార్టీ ఎయిట్, టూ బటన్స్ వస్తే ఫిఫ్టీ ఫోర్, త్రీ బటన్స్ వస్తే సిక్స్టీ రూపీస్. ఇది మొత్తం five rupees to seven rupees range. ఇది మొత్తం ఫైవ్ రూపీసే. Five rupees, six rupees, seven rupees రేంజ్లో మీకు టూ లైన్ కావాలన్నా వస్తుంది. నెక్స్ట్ పెండెంట్ కావాలన్నా వస్తుంది. ఇక్కడ జూమ్ చేయండి సార్, పెండెంట్లో కూడా మీకు six rupees, seven rupees, five rupees మొత్తం ఇదే రేంజ్లో వస్తుంది. పెండెంట్ కూడా చూడొచ్చు, యాంటిక్ పెండెంట్ వస్తుంది. యాంటిక్ పెండెంట్కి గ్యాప్ డోరీ కాంబినేషన్లో గ్యాప్ డోరీ కూడా వస్తుంది. ఇట్లా మీకు five rupees, six rupees, seven rupees రేంజ్లో మీకు దగ్గర దగ్గర మన దగ్గర మీరే చూడొచ్చు, దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ వెరైటీస్ పైన ఉంటాయి ఈ ప్రైస్ రేంజ్లో కావాలంటే. లేదు మా కస్టమర్స్ ఎవరైనా ఇంకా ఎక్కువ తీసుకెళ్తారు, ఒక్కొక్క రాఖీ అనేది ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్లో కావాలి, కస్టమర్సే డైరెక్ట్ ట్వెల్వ్ పీస్ తీసుకునే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ కోసం మన దగ్గర ప్యాకింగ్ ఇట్లాంటి ప్యాకింగ్ అవైలబుల్ ఉందండి. ఇట్లాంటి ప్యాకింగ్లో మీకు థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్. ప్రతి దానిపైన ఇట్లా బార్కోడ్ ఉంటుంది. ఈ బార్కోడ్ మీద రేట్ కూడా ఉంటుంది. వీడియో అందరూ చూస్తారు కాబట్టి చెప్పలేము. మీరు డైరెక్ట్ ఇక్కడికి వస్తే కోడ్ కూడా చెప్పేస్తాము. ఇట్లా ప్రతిదీ థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇందులో highest highest eighty four rupees వరకే మొత్తం క్లోజ్ అయిపోతుంది. అది కూడా పన్నెండు పీసులకి, అంటే మూడు రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఈ ప్యాకింగ్లో మూడు రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఏడు రూపాయల వరకు మొత్తం క్లోజ్ అయిపోతాయండి. ఇందులో మీకు దగ్గర దగ్గర థౌసండ్ డిజైన్స్ పైన అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మన దగ్గర మన ఎస్ఆర్ఆర్లో మాత్రమే దొరికే మల్టీ కలర్ రేంజ్ అండి. ఈ మల్టీ కలర్ రేంజ్ అనేది చూడొచ్చు, ఏ ఒక్కటి కూడా సేమ్ సిమిలర్గా ఉండవు. ఇది మొత్తం crystal beads and glass beads తోటి తయారైన ఐటమ్. ఇక్కడ మీరు చూడొచ్చు, గ్లాస్ బీడ్స్ అంటే అందరూ నార్మల్గా ప్లాస్టిక్ బీడ్స్ పెట్టేసి గ్లాస్ బీడ్స్ గ్లాస్ బీడ్స్ అని అమ్ముతారు. గ్లాస్ బీడ్స్ అంటే మన ఫేస్ రిఫ్లెక్షన్ అనేది ఆ గ్లాస్ బీడ్స్లో కనిపించాలి. మీరు వీడియో తీస్తుంటే మీ రిఫ్లెక్షన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. మీరు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈవిలై కాన్సెప్ట్ అనేది బాగా ట్రెండింగ్ అవుతున్న మోడల్. ఇక్కడ థ్రెడ్లో కూడా ఎల్లో బ్లూ రెడ్ ఇస్తే ఇక్కడ కాంబినేషన్లో కూడా ఎల్లో బ్లూ రెడ్ ఇచ్చాం. నెక్స్ట్ మన దగ్గర స్టోన్ చైన్ కాన్సెప్ట్ అండి. స్టోన్ చైన్ కాన్సెప్ట్లో మన దగ్గర థర్టీన్ రూపీస్ నుంచి అవైలబుల్లో ఉంటాయి. ఈ స్టోన్ అనేది కంప్లీట్ ఫుల్ స్టోన్ వచ్చి మన హైదరాబాదీస్కి అయితే ఫేవరెట్ అండి. ఇందులో మన దగ్గర థౌజండ్ వెరైటీస్ పైన అవైలబుల్లో ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి చూడొచ్చు, ఇక్కడ మొత్తం thousand varieties each and every బాక్స్లో ఒక్కొక్క ఐటమ్ ఉంటుందండి. ఈ రాఖీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇంత పెద్ద రాఖీ అనేది టూ హండ్రెడ్ రూపీసే. ఒకసారి చూ చూడొచ్చండి, వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో, స్టోన్ ఎలా ఉందో, ఫినిష్ ఎలా ఉందో ప్రతిదీ చూడొచ్చు. సార్ నెక్స్ట్ మన దగ్గర కస్టమర్స్ అందరికీ ఒక డౌట్ ఉందండి, సార్ మీరు ఓన్లీ మినీ మినీ రీటైలర్స్కి మాత్రమే ఇస్తారా, హోల్సేలర్కి ఇవ్వరా అని. మా షాపే మొత్తం హోల్సేలర్స్కి అండి, ఓన్లీ హోల్సేలర్స్కి. హోల్సేలర్ ఎవరైనా సింగిల్ డిజైన్లో పన్నెండు పన్నెండు డజన్లు కావాలన్నా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇట్లా పన్నెండు డజన్ల ప్యాకెట్ అయితే ఇట్లా ఇస్తాము. లేదు ఫార్టీ ఎయిట్ డజన్ కావాలంటే ఇట్లా ఇస్తాము. లేదు ఇంకా మాకు సిక్స్టీ డజన్ కావాలన్నా కూడా మన దగ్గర ఫుల్ ఫుల్ బంచెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. సిక్స్టీ డిజైన్ కావాలంటే ఇంత పెద్ద ప్యాకెట్ వస్తుంది. కస్టమర్స్ అందరికీ ఇంకొక డౌట్ కూడా రావచ్చండి, మీరు డజన్ తీసుకున్నా, ట్వెల్వ్ డజన్ తీసుకున్నా, ఫార్టీ ఎయిట్ డజన్ తీసుకున్నా సేమ్ రేట్ అంటే అందరికీ సేమ్ రేట్ అండి. మా దగ్గర ఇదే ఐటమ్ మీరు డజన్ తీసుకున్నా కూడా సేమ్ రేట్ ఇచ్చేస్తాం. రేట్లో ఎటువంటి తేడా ఉండదు, ఎవరికైనా ఒకటే రేట్ అండి. లక్ష తీసుకున్నా, రెండు లక్షలు తీసుకున్నా, పది లక్షలు తీసుకున్నా. మన దగ్గర చైన్స్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. స్టో సిల్వర్ చైన్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది, స్టోన్ చైన్ అవైలబుల్ ఉంటుంది, గోల్డ్ చైన్ అవైలబుల్ ఉంటుంది. ఈ నార్మల్ చైన్ అనేది ఎయిటీ ఫోర్ రూపీస్ నుండి స్టార్ట్ అయితే డజన్కి. ప్యూర్ సిల్వర్ అనేది మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. ఇట్లా sixty percent silver, forty percent మెటల్తో కలిసిన ఐటమ్ ఉంటుంది. ఇది మీకు సిక్స్ మంత్స్ దాకా కూడా ఎటువంటి పాలిష్ అనేది పోదు. ఇందులో మీకు టూ ఫార్టీ రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి highest four eighty rupees range వరకు కూడా ఉంటుంది. అంటే ఇరవై రూపాయల పీస్ నుండి నలభై రూపాయల పీస్ వరకు టోటల్ క్లోజ్ అయిపోద్దండి ఫుల్ రేంజ్ అనేది. బ్రాస్లెట్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇది జస్ట్ ఫార్టీ టూ రూపీస్ అండి. ఓన్లీ ఫార్టీ టూ రూపీస్కి ఇంత పెద్ద బ్రాస్లెట్ ఇస్తాం. ఇది ఒరిజినల్ గోల్డ్ పాలిష్ అండి. నార్మల్గా two hundred rupees three hundred rupees polish కాకుండా మన దగ్గర ఫుల్ గోల్డ్ పాలిష్ అనేది చేపిస్తాము. ఫుల్ గోల్డ్ ఉంటుంది, మీకు సిక్స్ మంత్స్ వరకు కూడా వారంటీ ఉంటుంది దీనికి. నెక్స్ట్ మన దగ్గర లూజ్లో ఇట్లాంటి లూజ్ కాన్సెప్ట్స్లో దగ్గర దగ్గర మీకు సెవెన్ రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ రూపీస్ రేంజ్ వరకు ఫైవ్ థౌసండ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు చూడొచ్చు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఫైవ్ థౌసండ్ వెరైటీస్ పైన ఉంటాయి. ఇక్కడ అక్కడ మొత్తం ఉన్నాయన్నీ కూడా లూజ్ రాఖీసే అండి.
ఈవిలైలో కాన్సెప్ట్స్ కావాలి, ఈవిలైలో నెంబర్ ఆఫ్ మోడల్స్ కావాలంటే ఓన్లీ ఈవిలైలో మన దగ్గర ఫిఫ్టీ టైప్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈవిలై అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న మోడల్. ఇందులో మీకు సిక్స్టీ రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిటీ ఫోర్ రూపీస్ రేంజ్ వరకు టోటల్ అన్ని కంప్లీట్ అయిపోతాయి. అన్ని హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మన దగ్గర రా మెటీరియల్ కాన్సెప్ట్ అండి. రా మెటీరియల్లో కొందరు కస్టమర్స్ అడుగుతారు, సార్ మేము రాఖీ తయారు చేసుకుంటాము, మాకు కూడా నేర్పించండి, రాఖీ ఎట్లా చేయాలో నేర్పించండి, నెక్స్ట్ ఇయర్ నుంచి మాకు కూడా అదే మేము రాఖీ తయారు చేయాలనుకుంటున్నాం అంటే వాళ్ళకు కూడా మన దగ్గర టోటల్ రా మెటీరియల్ అయితే అవైలబుల్ ఉంటుంది. రా మెటీరియల్ అనేది కూడా అన్ని రేంజ్లలో అవైలబుల్ ఉంటుంది. మీకు వన్ అండ్ హాఫ్ రూపీ నుండి స్టార్ట్ అయ్యి ఇట్లా బంచెస్ బంచెస్ స్టోన్ ఐటెంలో కావాలన్నా కూడా ఒక్కొక్క item three thousand three thousand pieces అయితే అవైలబుల్ ఉంటాయి. సార్ వీడియో అనేది లేట్ అవ్వడం వల్ల కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే చూపెడుతున్నాము. ఇప్పటివరకు ఇంకా మనం గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాము. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో బిల్లింగ్ అండ్ లూజ్ ఐటమ్స్కే మనకి ఇంత టైం పడుతుంది. నెక్స్ట్ ఇంకా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అన్నిట్లలో ఐటమ్ ఫుల్గా ఉంది. మీకు వీడియోలో చూస్తూ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ప్రతి ఐటమ్ చూపిస్తాను. షాంపిల్ షాంపిల్స్గా మా దగ్గర ఉన్న ప్రైస్ రేంజ్లో మినీ ఐటమ్స్ కొన్ని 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 చూపించుకుంటూ వెళ్తాను, మా దగ్గర ఏం ఐటమ్ దొరుకుతుందని. మన దగ్గర నెక్స్ట్ ఐటమ్ అండి జరీ. ఈ జరీలో ఇది మన ఎస్ఆర్ఆర్ స్పెషల్ అండి. ఎయిట్ రూపీస్కే షీట్ అండి. ఎయిట్ రూపీస్కి జరీ షీట్ ఎక్కడ నన్ను ఇస్తే ఇండియాలో ఎక్కడ ఇచ్చినా నేను లైఫ్ టైం గ్యారంటీ వాళ్ళకు. ఎయిట్ రూపీస్ షీట్ నుండి స్టార్ట్ అయ్యి మన దగ్గర highest highest twenty five rupees per piece వరకు సిక్స్ ఇంచెస్లో వస్తుంది. ప్రతిదీ ఎస్ఆర్ఆర్ తోటి వస్తాయండి. ఎస్ఆర్ఆర్ చూడండి, ఇక్కడ పైన ఎస్ఆర్ఆర్ అనే ఉంటుంది, ఎస్ఆర్ఆర్లో తయారైన ఐటమే ఉంటుంది. మన దగ్గర వేరే ఐటమ్ మాత్రం ఉండదు. దయచేసి మమ్మల్ని వేరే ఐటమ్ కోసం మాత్రం ఫోర్స్ చేయొద్దు. ప్యాకింగ్లో కూడా మన దగ్గర షీట్ ప్యాకింగ్ స్టార్టింగ్ అండి. ఇది జస్ట్ ట్వెల్వ్ రూపీస్ మాత్రమే. ట్వెల్వ్ రూపీస్ డిజైన్స్లో మీకు హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఒకవేళ లేవు అన్నా కూడా విత్ ఇన్ టూ డేస్లో కంప్లీట్ చేసి మీకు ఇవ్వడానికి టోటల్ రా మెటీరియల్ అయితే రెడీగా ఉంటుంది. ట్వెల్వ్ రూపీస్లో మీకు హండ్రెడ్ డిజైన్, ఫిఫ్టీన్ రూపీస్లో హండ్రెడ్ డిజైన్, ఎయిటీన్ రూపీస్లో హండ్రెడ్ డిజైన్, టూ ట్వంటీ టూలో హండ్రెడ్ డిజైన్, ట్వంటీ ఫోర్లో హండ్రెడ్ డిజైన్స్, అట్లా షీట్ ప్యాకింగ్లో మొత్తం ఫార్టీ ఎయిట్ రూపీస్ హైయెస్ట్ వరకు మీకు మినిమం మినిమం మేము చెప్పడం కాదు, మీరు చూడొచ్చండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇక్కడ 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 అక్కడ మొత్తం టోటల్ షీట్స్లో ఓన్లీ మన దగ్గర ఫైవ్ థౌసండ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్స్ అందరికీ మా పార్సిల్ ఎలా పంపిస్తారు, నీట్గా వస్తుందా లేదా, డ్యామేజ్ ఏమైనా అవుతుందా లేదా అని కొన్ని డౌట్స్ ఉన్నాయండి. దానికోసమే మన దగ్గర ప్యాకింగ్ ఎలా అవుతుందని చూపెట్టడానికి ఈ వీడియో. మన దగ్గర ఫస్ట్ కాటన్ ప్యాకింగ్ చేస్తాము. కాటన్ ప్యాకింగ్ చేసిన తర్వాత మళ్ళీ దానిపైన పట్టా కుట్టి ఆ పట్టా పైన మొత్తం కంప్లీట్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బంచ్ ప్యాకింగ్ అనేది చేసి దాని తర్వాత ట్రాన్స్పోర్ట్కి ఇస్తాం. ఈ సంవత్సరం అందరికీ చెప్పామండి, అన్ని వీడియోస్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం. టెన్ థౌసండ్ పైన పర్చేజ్ చేసిన ఏ కస్టమర్కైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ ఉన్నా మనం ఫ్రీగా డెలివరీ చేస్తామని ఈసారి ఫస్టే అందరికీ ప్రామిస్ చేశాము. లాస్ట్ ఇయర్ కస్టమర్స్ అందరూ ఒక చిన్న కంప్లైంట్ ఇచ్చారండి, మీ దగ్గర ఐటమ్ సెలెక్షన్కి టైమే పడుతుంది అని అంటే ఐటమ్ సెలెక్షన్తో పాటు బిల్లింగ్కి కూడా టైం పడుతుంది అని. ఈసారి బిల్లింగ్ కౌంటర్స్ అనేది కూడా మొత్తం అన్ని ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ ఆల్రెడీ రెండు కౌంటర్స్ ఉన్నాయండి, ఇక్కడ త్రీ కౌంటర్స్. త్రీ కౌంటర్స్లో కూడా ప్రతిదీ బార్కోడ్ బిల్లింగ్ తోటే జరుగుతుంది. బార్కోడ్ బిల్లింగ్లోనే మీకు టోటల్ బిల్ అయ్యి మీ వాట్సాప్కి బిల్ వస్తుంది, కాటన్లో బిల్ ఉంటుంది, మీకు హ్యాండ్ కూడా ఇంకో ప్రింట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఐటమ్ ఎవరికైనా ఒకటే రేటుతో బార్కోడ్ తోటి ప్రతి ఐటెంలో కూడా మీరు చూడొచ్చండి, బార్కోడ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ బార్కోడ్ తోటే స్కాన్ చేయడం అయితే జరుగుతుంది.
టోటల్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఫైవ్ థౌజండ్ వెరైటీస్ పైన అవైలబుల్ ఉంటాయి. ఒక్కొక్క బాక్స్ అనేది ఒక్కొక్క డిజైన్ అండి. Not even single box. కస్టమర్స్కి కావాలంటే ఒక డజన్ అయినా ఇస్తాం, ఐదు బాక్సులు అయినా ఇస్తాము, పది బాక్సులు అయినా ఇస్తాము. ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు చేస్తున్నామంటే కొందరు కొందరు అందరినీ రాంగ్గా పోర్ట్రే చేస్తున్నారు. రాంగ్ పోర్ట్రే చేస్తున్నందుకు ఇంత ఇన్ డీటెయిల్గా మాట్లాడాల్సి వస్తుంది. మన దగ్గర మీనాలో కావాలన్నా, యాంటిక్లో కావాలన్నా, మల్టీ మీనాలో కావాలన్నా, ఫుల్ గోల్డ్లో కావాలన్నా, రోజ్ గోల్డ్లో కావాలన్నా, ఫుల్ కాస్టింగ్లో కావాలన్నా, నార్మల్ కాస్టింగ్లో కావాలన్నా, ఈ మజాక్ పెండెంట్లో కావాలన్నా, ఏ పెండెంట్ అయినా ఏ ఐటమ్ అయినా రాఖీలో ఏ టు జెడ్ మొత్తం దొరుకుతాయి. మీరు ఈ ఫినిషింగ్ చూడొచ్చు. నార్మల్ యాంటిక్ ఫినిష్లో ఫుల్ గోల్డ్ ఇచ్చాము. యాంటిక్లో ఫుల్ గోల్డ్ అనేది ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఎక్కడ యాంటిక్లో ఫుల్ గోల్డ్ అనేది చేయరు. మనం ఇప్పుడు ఎస్ఆర్ఆర్ రాఖీ షోరూంలోని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఈ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కవర్లో ప్యాక్ అయిన ఐటమ్ అండి. ట్యాగ్ బాక్స్ అంటారు దీన్ని. అంటే ఇట్లా జస్ట్ కవర్లో ప్యాక్ అయిన ఐటమ్ మొత్తం ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇట్లా ఇప్పుడు ఈ ఫ్లోర్లో ఎట్లా అంటే మన దగ్గర ఈచ్ ప్రైస్ రేంజ్కి ఒక లైన్ ఉంటుందండి. ఇది మొత్తం two rupees line. Each price rakhi అనేది టూ రూపీస్ ఉంటుంది. టూ రూపీస్ తర్వాత త్రీ రూపీస్, త్రీ రూపీస్ తర్వాత three and half, three and half తర్వాత ఫోర్, ఫోర్ తర్వాత ఫోర్ అండ్ హాఫ్, ఇట్లా ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ రేంజ్లో మన దగ్గర ఒక్కొక్క డిజైన్లో three hundred to four hundred designs అయితే అవైలబుల్ ఉంటాయి. టూ రూపీస్లో ఇంత ఫుల్ రాఖీ అండి. టూ రూపీస్ పర్ పీస్ పడుతుంది, ట్వంటీ ఫోర్ రూపీస్ బాక్స్. కస్టమర్స్కి మా దగ్గర ఇంకొకటి అండి, కొందరికి డౌట్ ఉండొచ్చు, ఓన్లీ కండిషన్స్ ఏమన్నా అప్లై ఉంటాయా, మన ఇట్లా కాకుండా ఒక్కొక్కటే ప్రైస్ రేంజ్లో మొత్తం ఐటమ్ ఇస్తారా అని. మా దగ్గర ఏ కండిషన్స్ అనేది అప్లై కావండి, ఎలాంటి కండిషన్స్ ఉండవు. ఇది మొత్తం టూ రూపీస్ లైనే, దీని తర్వాత త్రీ రూపీస్ లైన్, దాని తర్వాత ఇది ఫోర్ రూపీస్ లైన్, ఫోర్ తర్వాత ఫోర్ అండ్ హాఫ్ లైన్, తర్వాత ఫైవ్ రూపీస్ లైన్. ఫైవ్ రూపీస్లో మీకు దగ్గర దగ్గర చూపెడతాను. ఫైవ్ రూపీస్లో మన దగ్గర మినిమం సిక్స్ హండ్రెడ్ వెరైటీస్ పైన అవైలబుల్ ఉంటాయి. ఇది మొత్తం ఫైవ్ రూపీస్ లైన్ అండి. సెవెంటీ టూ రూపీస్లో full finish rakhi with box. Compare చేసుకోండి రేట్ అనేది కస్టమర్స్కి ఒకటికి రెండు సార్లు చెప్పేది. ఆ అడ్వర్టైజ్లో చెప్తారు కదా పెద్ద ఆయన, డబ్బులు ఎవరికి ఊరికే రావన్నట్టు, డబ్బులు ఎవరికి ఊరికే రావండి. ఖచ్చితంగా మీరు ప్రైస్ రేంజ్ అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో నైంటీ సిక్స్ నుండి పైన ఉన్న వీడియోస్ మాత్రమే చూపెడుతున్నాను. మీరు కావాలంటే మన ఎస్ఆర్ఆర్ యూట్యూబ్ ఛానల్లో two rupees to five rupees range అనేది టోటల్ వీడియోస్ అనేది అప్లోడ్ అయి ఉన్నాయి. అన్ని డిజైన్స్ అనేది చూపించడం జరిగింది. లేదు ఇంకా కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి, అవి చూడడానికి అయితే మన దగ్గరికి రండి. లేదు next nine rupees eight rupees రేంజ్లో కావాలంటే ఒకసారి చూపెడతాను. ఇక్కడ pendant, full pendant with gap డోరీ అండి. ప్యాకింగ్లో eighty four rupees per dozen అంతే. ఈ total box eighty four rupees dozen. Seven రూపీస్కి మీకు పెండెంట్ విత్ గ్యాప్ డోరీ వచ్చిన ప్యాకింగ్లో ఉన్న ఐటమ్ ఎక్కడైనా ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఎక్కడైనా ఈ రేట్ కనుక ఇవ్వగలిగితే నేను వాళ్ళు తీసుకున్న ఐటమ్ మొత్తం ఫ్రీగా ఇస్తాను. నైన్ రూపీస్ రేంజ్లో టూ టోన్ పట్టి టూ లైన్లో, టూ లైన్లో టూ టోన్ పట్టి. నెక్స్ట్ వన్ నాట్ టూ రూపీస్లో, వన్ నాట్ టూ రూపీస్లో కూడా సేమ్ టూ టోన్లో టూ కలర్లో, టూ టోన్ వచ్చింది, టూ కలర్ వచ్చింది, పెండెంట్ వచ్చింది, వన్ నాట్ టూ. ఫోల్డర్ ఐటెంలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఫోల్డర్ ఐటెంలో మీకు థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి, అంటే మూడు రూపాయల పీస్ నుండి స్టార్ట్ అయ్యి మీకు హైయెస్ట్ హైయెస్ట్ ఎయిట్ రూపీస్ వరకు క్లోజ్ అయిపోతుందండి. ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేటివి ఉన్నాయి. నేను మీకు కొన్ని కొన్ని షాంపిల్స్ చూపెడతాను. ఇది కూడా ఫోల్డరే. ఫోల్డర్ ఇట్లా ఫుల్ ఫోల్డర్ ప్యాకింగ్స్లో కావాలన్నా కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఎస్ఆర్ఆర్ రాఖీ షోరూంలోనే సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఈ సెకండ్ ఫ్లోర్ మొత్తం సింగిల్ పీస్ ఐటమ్ అండి. సింగిల్ పీస్ ఐటమ్ అంటే ప్లాస్టిక్ బాక్స్లో, పీవీసీ బాక్స్లో, పేపర్ బాక్స్లో ఇట్లా ప్యాక్ అయిన ఐటమ్ మొత్తం ఈ ఫ్లోర్లో అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మీకు ఎయిట్ రూపీస్ పర్ పీస్ నుండి స్టార్ట్ అయ్యి highest highest sixty rupees piece వరకు మొత్తం క్లోజ్ అయిపోతాయి. అంటే నైంటీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిన ఐటమ్ తోటి ఫోర్ ఎయిటీ రూపీస్లో మొత్తం క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ మన దగ్గర ఈ ఫ్లోర్లో అండి, ఇది మొత్తం చూపెట్టాం. ఇది మొత్తం ninety six rupees per line, అంటే నైంటీ సిక్స్ అనే లైన్లో ఉన్న ఐటమ్ మొత్తం ఇక్కడే నైంటీ సిక్స్ లైన్లో ఉంటాయి. నెక్స్ట్ నైంటీ సిక్స్ తర్వాత one nought two, one nought two తర్వాత one nought eight, one nought eight తర్వాత వన్ ట్వంటీ, వన్ ట్వంటీ తర్వాత one thirty two, one forty four, one fifty six, one sixty eight, one eighty, one ninety two, two forty highest అండి. ఈ ఫ్లోర్లో టూ ఫార్టీ రూపీస్కి ఆరు పీసులు వస్తాయి. అంటే ఓన్లీ మీకు ఎంత సిక్స్టీ రూపీస్ పర్ పీస్ మాత్రమే పడుతుంది. ఇప్పుడు మనం ఎస్ఆర్ఆర్ రాఖీ షోరూంలో థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. ఈ థర్డ్ ఫ్లోర్లో మొత్తం single piece card packing item ఉంటుంది. మన దగ్గర ఈ ఫ్లోర్లో ninety six rupees per dozen నుండి స్టార్ట్ అయ్యి highest highest six hundred rupees dozen వరకు అయితే కంప్లీట్ అయిపోతుందండి. అంటే ఫిఫ్టీ రూపీస్ పర్ పీస్లో కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఐటమ్ కూడా ఎంత నీట్గా ఉంటుంది అనేది. ఇది జస్ట్ సెవెంటీన్ రూపీస్ అంతే. ఈ ఒక్కొక్క పీస్ తీసుకెళ్ళి సెవెంటీన్ రూపీస్ ఉన్న ఐటమ్ను మీరు ఈజీగా హండ్రెడ్ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. లేదు ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేసుకున్న త్రీ హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ అయితే కంపల్సరీ ఉంటుంది. మల్టీ కలర్ కార్డులో ఉండి మల్టీ కలర్ కార్డులో full gold Meena sixteen rupees మాత్రమే. ఇట్లా ప్యాకింగ్స్లలో కూడా number of items, number of varieties అయితే మన దగ్గర ఉంటాయి. ఇక్కడ రౌండ్ కార్డ్ చూడొచ్చు, ప్యాకింగ్ అనేది ఎంత నీట్గా ఉంటుందో, ఎంత ప్రీమియంగా ఉంటుందో. సూపర్ ప్యాకేజింగ్లో ప్రతి ఐటమ్ అనేది మన దగ్గర అయితే ఒక్కసారి వచ్చి చూడండి సార్. మన దగ్గర రిపీటెడ్గా ఆర్డర్స్ వస్తున్నాయి ఈ బెస్ట్ బ్రదర్ అనే సర్టిఫికేట్ కోసం. ఈ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చామంటే మీ బ్రదర్కు మీరు సర్టిఫికేట్ ఇవ్వచ్చు అనేదానికి మేము ఒక ప్రొవిజన్ కూడా ఇచ్చాము ఇక్కడ కింద మీరు సిగ్నేచర్ చేయడానికి. సార్ లాస్ట్లో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒకసారి ఎస్ఆర్ఆర్ రాఖీకి విజిట్ చేయండి. రాఖీ ఎస్ఆర్ఆర్ రాఖీ విజిట్ చేయమనడానికి గల కారణాలు ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు కాదు, పది. మీరు ఒక్కసారి వచ్చి మా దగ్గరికి చూస్తే మీకు ఐటమ్ ఏంటిదని కనిపిస్తుంది. ఎప్పుడూ మీరు రొటీన్గా తీసుకునే రాఖీ కాకుండా వెరైటీ రాఖీస్ కోసం అయితే మాకు ఖచ్చితంగా ఎస్ఆర్ఆర్ రాఖీ స్టోర్ అయితే విజిట్ చేయాలి. మా దగ్గర రాఖీ ఎలా తయారవుతుందో కూడా మీరు డైరెక్ట్గా చూడొచ్చు. రా మెటీరియల్ తీసుకెళ్ళి చేయాలనుకున్నా కూడా చూడొచ్చు. మేము లూజ్ తీసుకెళ్ళి ఎంటీ బాక్స్ పెట్టుకోవాలనుకున్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మేము రాఖీ తీసుకొని కొత్తగా స్టోర్ స్టార్ట్ చేస్తున్నాం అనే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ మా సపోర్ట్ అయితే ఎట్లాగూ ఇస్తున్నాము. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, పది కారణాలు మా ఎస్ఆర్ఆర్ రాఖీని విజిట్ చేయడానికి అయితే మేము చెప్తామండి. ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ ఏదైతే కస్టమర్ సపోర్ట్ ఉందో అక్కడి నుండే మేము ఇక్కడ దాకా వచ్చాము. దానికోసమనే ఈ సంవత్సరం ఫ్రీ డెలివరీ అనేది పెట్టాము. మళ్ళీ తర్వాత వచ్చిన కస్టమర్స్కి సర్వీస్ అనేది ఉంది.
వీడియో కాల్ సపోర్ట్ ఎట్లాగ ఉంది? లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈసారి డిజైన్స్ అనేది నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, వైడ్ రేంజ్ అయితే అవైలబుల్ ఉంది. స్టోర్ కూడా మొత్తం నాలుగు ఫ్లోర్లలో మీకు కావాల్సినంతసేపు మీరు ఏ ఐటమ్ తీసుకోవాలనుకుంటే ఆ ఐటమ్ తీసుకోవచ్చు. మీకు కం వేరే స్టోర్స్ లాగా కంపల్షన్ అనేది ఏమి ఉండదు. మీరు ఇది తీసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి అనేది ఏమి ఉండదు. మీకు ఏ ఐటమ్ కావాలి, ఏ రేంజ్లో కావాలి, ప్రతి ఐటమ్ ప్రతి రేంజ్లో ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంటుంది. కస్టమర్స్ అందరూ ఒక్కసారి వచ్చి ఇక్కడ చూసి మీరు డిసైడ్ అవ్వండి ఎక్కడ తీసుకోవాలో. Thank you. नमस्कार सर, कहाँ से आए सर?
नमस्ते जी. महाराष्ट्र से,
महाराष्ट्र में कौन सा टाउन है सर?
सोलापुर डिस्ट्रिक्ट,
सोलापुर डिस्ट्रिक्ट. गांव का नाम बता सकते हैं?
बार्शी.
बरशी से. एस आर आर में आइटम कैसे लगा सेट आप?
अच्छा है, बढ़िया है,
हाँ, क्वालिटी कैसा है?
अच्छा बढ़िया है, मस्त एकदम रीजनेबल.
रेट? अच्छा, रेंज कितना मिला आपको?
भरपूर व्हरायटी भरपूर मिला, भरपूर मिला.
भरपूर वेराइटी मिला. मराठी में एस आर आर के बारे में दो बातों में क्या बोल सकते हैं?
माझी तर इच्छा आहे की सर्वांनी इथं आलेलं बरं.
Thank you, thank you sir.